హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు గోంగూర ఉల్లికారం కర్రీ చూపిస్తున్నా. గోంగూర ఉల్లికారం కర్రీకి కావాల్సిన గోంగూర అయితే చూడండి, నేను ఇంత తీసుకున్నా. అంటే ఇదైతే నేను అందాదా చెప్పలేను. చూడండి, అందాదైతే మనకు ఒక వాటర్ గ్లాస్ నిండా ఒత్తి పెడితే ఎంత ఉంటుందో అందాదా ఒక వాటర్ గ్లాస్ నిండా ఉండొచ్చు. మొత్తం గిల్లి పెట్టేసుకున్నా అనమాట. దానికి గాను ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక ఒకటిన్నర టీ స్పూను కారము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఇట్లా ఆయిల్ అయితే తగినంత. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము గోంగూర కడిగేసుకొని పెట్టేసుకుందాము. చూడండి, నేను గోంగూర అయితే కడిగేసి పెట్టుకున్నా. ఈ లోపు అయితే నేను స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటా. చూడండి, ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపుకైతే వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కే లోపు అయితే మనం ఒక మిక్సీ జార్లో అయితే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, తర్వాత ఇవి ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకుందాము. తర్వాత మనం తీసి ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే కొన్ని వేస్తున్నా నేను. ఇప్పుడు ఇవన్నీ అయితే మనం మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. నేను జీలకర్ర ఆవాలు అయితే వేసేసిన. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి వేసేసుకుందాము. ఒలిచిన వెల్లుల్లి అయితే వేసేసుకుందాము. వెల్లుల్లి అయితే కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనము పుంటి కూర అయితే వేసేసుకుందాము. అదే గోంగూర అయితే వేసేసుకుందాము. గోంగూర వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. గోంగూర అయితే మగ్గాలన్నమాట. చూడండి, నేనైతే ఉల్లిగడ్డ, కొంచెం వెల్లుల్లి, కారం, ఉప్పు, జీలకర్ర అయితే వేసి పసుపు అన్నీ వేసేసి నేనైతే ఇట్లా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇష్టం, మనం పూర్తిగా మెత్తగా కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కచ్చా పచ్చా కూడా వేసేసుకోవచ్చు అనమాట. అదైతే మన ఇష్టం. నేనైతే ఈ రకంగా వేసిన. ఇప్పుడైతే మనకు ఆకుకూర అయితే మగ్గాలన్నమాట. గోంగూర అయితే మగ్గాలి. మగ్గిన తర్వాత నేను ప్రాసెస్ అయితే చూపిస్తా, ఒకసారి చూద్దాము. చూడండి, కూర అయితే కొంచెం మగ్గింది, కాకపోతే ఇంకా మగ్గాలన్నమాట. ఇదంతా మంచిగా సాఫ్ట్ అవ్వాలి. కొంచెం మగ్గడానికైతే ఇంకొంచెం టైం పడుతుంది.
కొంచెం మెత్తగా అయినట్టుగా అనిపిస్తుంది కానీ మనకు అట్లే మనం ఇప్పుడే కూర అయిపోయింది అనుకుంటే మాత్రం కొంచెం కచ్చి కచ్చిగా ఉంటుంది అనమాట. ఆకు ఫ్లేవర్ అంతా కొంచెం వేరే ఉంటుంది అనమాట టేస్ట్. అందుకోసం అయితే ఇంకొంచెం సేపు అయితే మనం మగ్గించుకుందాము. చూడండి, కూర అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం మిక్సీకి వేసుకున్న ఉల్లిపాయ కారం ఉంది కదా, అదైతే ఇందులో వేసేసుకుందాము. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న ఉల్లిపాయ కారం అయితే నేను ఇందులో వేసేసిన, గోంగూరలో అయితే వేసేసిన. ఇదైతే మంచిగా కలవాలన్నమాట. ఈ రెండు మంచిగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే రెండు కలిసిపోయేటట్టు మనం మిక్సీకి వేసుకున్న ఉల్లిపాయ కారము తర్వాత గోంగూర అయితే మంచిగా కలిసిపోయేటట్టు అయితే నేను మంచిగా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం సేపు అట్లే మనం స్టవ్ పైన ఉంచేస్తే ఏమైందంటే మొత్తం దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ పోయి మళ్ళీ ఆయిల్ అయితే బయటకు వస్తుంది. అంతవరకు అయితే మనం స్టవ్ పైన అయితే చిన్నగా పెట్టేసుకుందాం, చిన్న మంట పెట్టి పెట్టేసుకుందాము. చూడండి, ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకుందాము. ఇదైతే చిన్నగా పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట, లేదు అంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇట్లా మంచిగా దగ్గరకు అయిపోయింది కదా. కొంచెం ఆయిల్ అయితే నేను తక్కువే వేసిన అనమాట, మరీ ఎక్కువ వేస్తే ఆయిల్ ఆయిల్ ఉంటుందని. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఇంకొక టీ స్పూ టూ టీ స్పూన్స్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే ఫైవ్ టీ స్పూన్స్ అయితే వేసిన, నాకైతే ఇప్పుడు సరిపోయింది. ఇదైతే ఇంకొంచెం సేపు ఒక టూ మినిట్స్ అయితే కావాలన్నమాట. అంటే కొంచెం ఇంకొంచెం మంచిగా ఇట్లా ఆయిల్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం పచ్చిదనం అంతా పోయి మంచిగా కొంచెం ఆయిల్ కనపడుతుంది కదా, ఇంకొంచెం ఆయిల్ అంతా ఇట్లా బయటకు వస్తుంది అనమాట. ఒకవేళ మనకి ఇది నిల్వ ఉంచుకున్నా కూడా వన్ ఆర్ టూ డేస్ అయితే ఉంటుంది అనమాట, ఖరాబ్ అయితే కాదు మనకు. అందుకోసం అయితే కొంచెం మంచిగా ఉడికించుకోవాలి ఇదైతే. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, మంచిగా మంచిగా ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది. చూడండి, పచ్చిదనం అయితే అంతా పోయి మంచిగా ఆయిల్ అయితే బయటకు వచ్చింది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఫైనల్గా అయితే గోంగూర ఉల్లికారం కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలి అనుకుంటే మాత్రం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోండి, నాకైతే అవసరం లేదు అనుకుంటున్నా. ఇక్కడైతే సరిపోయింది నాకైతే. చూడండి, టేస్ట్ కలరు చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలర్ చూస్తేనే తెలుస్తుంది కదా, టేస్ట్ అయితే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నా.
చూడండి, నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తా. ఫైనల్గా అయితే గోంగూర ఉల్లికారం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, ఎలా తిన్నా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
చూడండి, ఫైనల్గా అయితే గోంగూర ఉల్లికారం కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. మనం సింపుల్గా చేసుకున్నాము, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు, ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం లేవు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఆయిల్ కూడా ఎక్కువ అయితే మనం వేయలేదు, ఆయిల్ ఎక్కువ లేకుండానే మంచిగా కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.